ముందు కాలంలో బెల్ట్ అదే ప్యాంట్ ఉంటాయి కదండి, పాత ప్యాంట్లు ఉంటాయి కదా, ఆ ప్యాంట్ క్లాత్ని వేస్తూ ఉండేవాళ్ళు, ఎందుకంటే స్టిఫ్గా ఉండాలనేసి. హాయ్ అండి, క్రాస్ బెల్ట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇది చూసారు కదా, క్రాస్ బెల్ట్ కటింగ్ అయితే వీడియోస్ వీడియోలో చూసే ఉంటారు. పెద్దగా వచ్చే పాయింట్ వచ్చేసి మనకు మిడిల్లో రావాలన్నమాట. ఆపోజిట్ సైడ్లో మనకు షార్ట్ది ఉండాలి. ఇలా చూడండి, ఈ రెండింటిని ఈ విధంగా పెడితే మనకు సెంటర్లో హుక్స్ పట్టీలు, కాజల్ పట్టీలు వస్తాయన్నమాట. పొడుగ్గా ఉండేది మనము ఫ్రంట్ పార్ట్లో మన వైపు వేసుకోవాలి, ఆపోజిట్లో మనకు సన్నగా ఉండేది పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు ఇది మనం మెయిన్ క్లాత్ని పెట్టి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా మంచిగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇవి ఇది కూడా మనం ఆపోజిట్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే. ఇలా ఆపోజిట్లో ఉంటే మనకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అంటే ఫ్రంట్ ఒకటి రైట్ సైడ్ది, ఒకటి లెఫ్ట్ సైడ్ది అనేసి మనకు ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. ఓకేనా? నేనైతే ప్రజెంట్ ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు నీట్గా తిరగాలి అంటే కనుక ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఒక టాప్ స్టిచ్ లాగా. ఓకేనా? ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టర్న్ అనేది బాగా టర్న్ అవుతుందండి, క్లాత్ అనేది తిరుగుతుంది బాగా. ఓకేనా? ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకుంటే క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇక నేను క్రాస్ బెల్ట్ పైన ఒక స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయడం వల్ల మనకు స్టిఫ్గా ఉంటుందన్నమాట. మనము లైనింగ్ అనేది టూ పార్ట్స్గా రెండు తీసుకోవాలండి, ఒకటి తీసుకోకూడదు, పతలాగా ఉంటుంది కాబట్టి ముడతలు ఎక్కువగా పడే ఛాన్సెస్ ఉంటుంది. అలాగే ముడతలు పడకుండా ఉండాలి క్రాస్ బెల్ట్ అంటే కనుక మనము టూ లైనింగ్స్ తీసుకోవాలి, ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. ముందు కాలంలో బెల్ట్ అదే ప్యాంట్ ఉంటాయి కదండి, పాత ప్యాంట్లు ఉంటాయి కదా, ఆ ప్యాంట్ క్లాత్ని వేస్తూ ఉండేవాళ్ళు, ఎందుకంటే స్టిఫ్గా ఉండాలనేసి. మనం ఇప్పుడు లైనింగే యూస్ చేస్తున్నాం కాబట్టి ఒకటి రెండు వేసుకుంటే సరిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.